Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసంని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. టమాటాలు ఉడకబెట్టే పని లేకుండా 10 నిమిషాలలో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ రసాన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా ఇలా వీడియోలో చూపించిన విధంగా రసాన్ని ప్రిపేర్ చేయడం కోసం రెడ్ కలర్లో ఉన్న టమాటాలను తీసుకుంటే రసం టేస్టీగా ఉంటుంది. ఇలా తీసుకున్న టమాటాలను ఒకసారి శుభ్రంగా కడిగి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేయండి. ఇలా కట్ చేసిన టమాటా ముక్కలను బౌల్లోకి తీసుకొని అందులో రుచికి తగినంత ఉప్పు, మీడియం సైజ్ నిమ్మకాయంత చింతపండును తీసుకొని చేతితో టమాటాలను ప్రెస్ చేస్తూ బాగా కలపండి. కట్ చేసి పెట్టిన టమాటాలను ముందుగానే ఇలా బౌల్లో వేసి ప్రెస్ చేయడం వలన టమాటా రసం ఈజీగా బౌల్లోకి వచ్చేస్తుంది. టమాటా ముక్కలు మొత్తం ఇలా మెత్తగా అయిన తర్వాత బౌల్లో జల్లెడను పెట్టి ప్రెస్ చేసిన టమాటా మిశ్రమాన్ని జల్లిలో వేసుకొని మరొక్కసారి ప్రెస్ చేస్తే టమాటాలలోని రసం మొత్తం బౌల్లోకి వచ్చేస్తుంది. ఇలా బౌల్లోకి రసం రాగానే టమాటా ముక్కలపై మరికొన్ని వాటర్ని వేసి మరొక్కసారి కలిపి జల్లెడను బౌల్ నుంచి తీసేయండి. ఇలా తీసిన టమాటా రసంలోనికి టమాటా రసం చిక్కదనాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ పోసిన తర్వాత 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ అల్లం, 2 పొడవు ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్స్ తరుగు, 4 పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, 1 స్పూన్ పసుపును వేసి ఇలా రెడీ చేసుకున్న బౌల్ని స్టవ్ వెలిగించి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాల వరకు మసలనివ్వండి. టమాటా రసం ఇలా చక్కగా మసులుతూ ఉన్నప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసుకొని టమాటా రసాన్ని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. టమాటా రసం చక్కగా మసిలిన తర్వాత పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పై కళాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 3 తుంపిన ఎండుమిర్చి, 4 కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిని వేసి ఎండుమిర్చి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ రాగానే 3 రెమ్మల కరివేపాకును వేసి కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి ముందుగా ప్రిపేర్ చేసుకున్న టమాటా రసంలోనికి వేయండి.
అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం రెడీ. ఇలా రెడీ అయిన రసాన్ని వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.